నా పేరు సునీత అండి, జోడా సునీత. నేను రెస్టారెంట్లోని వర్క్ చేస్తుంటాను. అయితే నాకు ఇంతకు ముందు అంటే చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఉండేటప్పుడు నాకు ఎలాంటి బెనిఫిట్స్ రాలేదు. నేను రేషన్ కార్డు కోసం అయితే చాలా చాలా తిరిగాను, కానీ నాకు అస్సలు అవ్వలేదండి. తర్వాత నెక్స్ట్ జగన్ గారు ఎప్పుడైతే ఆయన ప్రభుత్వం అదే ఆయన సీఎంగా అయ్యారో ఆ తర్వాత నుంచి నాకు చాలా లబ్ధి పొందాను నేను. నాకు వితంతు పెన్షన్ దగ్గర నుంచి రేషన్ కార్డు, తర్వాత చేయూత పథకం, ఇవన్నీ చాలా కూడా వచ్చినాయండి. ఆరోగ్యశ్రీ కార్డు, ఇల్లు అన్నీ చాలా నేను లబ్ధి పొందాను. జగన్ గారు అంటే పేదవారు బ్రతుకుతున్నారు అంటే ఆయన వల్లే. అసలు నేను ఇది 100% నేను చెప్పగలను. ఓకేనండి. అందరికీ ఇదే ఆయన జగన్ గారికి అయితే మేము చాలా రుణపడే ఉన్నామని చెప్తున్నామండి. జగన్ గారికి మళ్ళీ ఆయనే సీఎం గా రావాలని నేను కోరుకుంటున్నాను. ఆయన MLA గారు, ఈయన కూడా MLA గారు రావాలని నేను ఆశపడుతున్నానండి. మీ అందరికీ నా వందనాలు, కృతజ్ఞతలు.